హలో అండి, ఈ వీడియోలో బెల్లం సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అలాగే నా ఛానల్ ఒకసారి విజిట్ చేసి నా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు సున్నుండల కోసం ఒక మందపాటి గిన్నె స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. సిమ్లో మంట పెట్టుకొని రెండు కప్పుల మినపగుండ్లు తీసుకోవాలండి. పొట్టు మినపగుండ్లు అయినా పర్లేదు, నేను పొట్టు లేనివే రెండు కప్పులు తీసుకున్నాను. తీసుకొని సిమ్లో పెట్టి ఒక twenty to twenty five minutes వరకు పడుతుందండి. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, కలపకుండా అలాగే వదిలేయొద్దు. ఇలా కలుపుతూ సిమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలకు పైన టైం పడుతుంది. నిదానంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి ఇలా గోల్డ్ కలర్ బ్రౌన్ కలర్ లాగా వచ్చినప్పుడు మనము ఒక two to three teaspoons బియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాం ఇంకొక నిమిషంలో అనేటప్పుడు ఇవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మినుములు ఇవి షిఫ్ట్ చేసుకొని మెత్తగా పొడి పట్టుకోవాలండి. పొడి పట్టుకున్న తర్వాత మనము ఈ రెండు కప్పుల మినప గుండ్లకి రెండు కప్పుల బెల్లము యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు కప్పు ఎక్కువ వేసుకున్నాను వేసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లము ఈ పౌడర్ కలిసేలా బాగా కలుపుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. అంత ఒకేసారి వేసుకుంటే అతుక్కపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీకి పట్టుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఈ నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక కప్పు నెయ్యి నేను ఏ ఏ ఏ కప్తోనైతే నేను మినుములు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి హీట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. అరచేతిలో పెట్టుకొని ఇట్లా ఫింగర్స్తో ప్రెస్ చేస్తూ మనము సున్నుండలు చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నా రెసిపీని షేర్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి.